భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా గోపాల్పేట మండలం పోల్కేపాడు గ్రామంలో ఘనంగా నివాళులు అర్పించిన అఖిలపక్ష ఐక్యవేదిక. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ 7 దశాబ్దాలుగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పేదల బతుకులలో ఆశలు నింపుతున్నాయని, వారికి రిజర్వేషన్ల పరంగా కూడు గూడు బుడ్డ దొరుకుతుందని చెప్తూ, అలాగే రాజ్యాంగంలోని లొసుగులను ఉపయోగించుకుని అక్రమార్కులు చేస్తున్న అవినీతిని ఎండగడుతూ వారు సమాజం కోసం చేసిన మంచి పనికే ఈ రోజు పోలికేపాడు వచ్చి బంగారయ్య గెలుపుకు పనిచేస్తున్నామని అన్నారు. 40 సంవత్సరాలుగా ఒక గ్రామంలో పట్టి పీడిస్తున్న శనిని వదిలించాలని ప్రజలకు పిలుపునిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు doctor Satish Yadav, BSP assembly incharge Maibus Venkateswarlu, Polkepadu గ్రామ సర్పంచ్ అభ్యర్థి బంగారయ్య, కురుమయ్య, రామస్వామి, నాగరాజు, రమేష్, ఎంఆర్పీఎస్ నాయకులు, యాదవ సంఘం నాయకులు, పోలికేపాడు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. నేను సతీష్ యాదవ్, అఖిలపక్ష ఐక్యవేదిక అన్న మైబూస్ అన్న బిఎస్పి అసెంబ్లీ ఎమ్మెల్యేగా నిలబడ్డ అభ్యర్థి. ఈరోజు బడుగుల ఆశాజ్యోతి అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా పొలకపాడు వచ్చాము. ఈరోజు మేము పొలకపాడు వచ్చి ఉదయం ఊర్లో తిరిగాము. ఎవరు నిజాయితీ పరులు, ఎవరు బాగుంటారనే దానిలో సర్వే చేస్తే మాకు బంగారయ్య గారు మంచివాళ్ళు, ఉన్నంతలో మంచి అభ్యర్థి అని చెప్పారు. అంబేద్కర్ వర్ధంతి సాక్షిగా ఈరోజు మేము అఖిలపక్ష ఐక్యవేదిక బంగారయ్య గారికి సపోర్ట్ చేస్తూ వారిని ఈ పొలకపాడు గ్రామస్తులు పెద్ద మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము. ఖచ్చితంగా అఖిలపక్ష ఐక్యవేదిక బంగారయ్య గారి వెంట ఉంటూ వారిని గెలిపించి ఈ గ్రామ అభివృద్ధి అగ్రవర్ణాల చేతుల నుండి గుంజుకోవాల్సిందిగా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
ఏర్పాటు చేయడం, క్రీడా ఆటల కోసం పెద్ద గ్రౌండ్ ఏర్పాటు చేయించడం, పోల్కేపాడు గ్రామంలో బస్ స్టాండ్ షెల్టర్ ఏర్పాటు చేయించడం, ప్రతి జాతికి ఆత్మ గౌరవ కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేయడం.
ఈ రోజు వరకు
కావున పొలికేపాడు గ్రామ ఓటర్ మహా
ఆయన గెలిపించి ఈ అగ్రవర్ణాల చేతి నుండి మీరు తీసుకోవాల్సింది. ఎందుకంటే అవినీతి పరులు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో జాయిన్ అయ్యి ఇక్కడ ఒక కాంగ్రెస్ అభ్యర్థి అయితే మామూలు అభ్యర్థిని చేతిలో పెట్టుకొని సంపాదన కోసం వాళ్ళు చేస్తున్నారు. దాని నుంచి బయటపడాలి. ప్రజలు ఒకటే చూడాలి, మా గ్రామం అభివృద్ధి చెందాలంటే ఒకరి చేతుల నుండి మన రాజ్యాంగం మనం తీసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈరోజు వచ్చాము. మాకెవరు తెలియదు, మీరు అందరూ. కానీ సర్వేలో బంగారయ్య పేరు చెప్తే మాత్రమే మేము ఇక్కడికి వచ్చాము. వనపర్తి నుంచి మేము ఇక్కడికి వచ్చి ఆయన సపోర్ట్ చేస్తున్నామంటే మీ ఊరంతా కలిసి మీరు సపోర్ట్ చేసి గెలిపించాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.